సినిమా బిగినింగ్లో నేను ఫస్ట్ డే యూనిట్ మొత్తానికి చెప్పాను బాబు లేనప్పుడు. ఇప్పుడు దాకా నేను నిన్నటి వరకు బాబుని, కానీ ఇవాళ బాబులకు బాబు వస్తున్నాడు, బాలయ్య బాబు. ఆయన ముందు నన్ను బాబు అని పిలవద్దు, ఇద్దరిని బాబు అని పిలిస్తే కన్ఫ్యూజన్ వస్తుంది, ఆయన మీద రెస్పెక్ట్ తగ్గుతుంది అని నేను రిక్వెస్ట్ చేశాను యూనిట్ మొత్తానికి. కానీ ఇవాళకు కూడా నన్ను బాబు అనే పిలుస్తున్నారు. నేను ఫైనల్గా అడిగాను, ఎందుకు మార్చుకోవట్లేదు జేబీ అని ఎందుకు పిలవట్లేదు అని అడిగాను. బాలయ్య బాబే మిమ్మల్ని బాబు అంటున్నారు, మేమేం చెప్పాలి బాబు అంతకంటే అన్నారు. దీన్ని బట్టి అర్థమైంది బాలయ్య బాబు సంస్కారం. అండ్ ప్రతి షాట్లో కూడా ఆయన నాకు చాలా అడ్వైజ్లు ఇవ్వటం, ఎక్స్ప్రెషన్స్ చెప్పటం, ఫైట్లో ఎలా చేయాలో చెప్పటం, ఇవన్నీ కూడా చాలా జరిగినాయి. Very exciting working with him. And okay, డైలాగులకు వస్తే నాకు ఒక మంచి డైలాగ్ రాశారు రత్నం గారు, కొంచెం ఫీల్ అయ్యాను హ్యాపీగా. నా పేరు జితేంద్ర సినిమాలో జితేంద్ర ఇంటికి వచ్చాడు, బెయిల్ మీద ఇంటికి వచ్చాడు, ఏం పీక్కుంటాడో పీక్కోమను అని నేను చెప్పాను. అరే భలే ఉందే బాలయ్య బాబు నిట్టన్నానేంటి అనుకున్నాను. దొరికిందే ఛాన్స్ అని ఒక పీకు పీకాడు ఆయన నన్ను పడేసి. ఆయన డైలాగ్ ఒకటి యాక్చువల్లీ డబ్బింగ్ చెప్పేటప్పుడు నాకు చాలా ఎక్సైట్ అయ్యా. అంటే ఒకటి గుర్తుంచుకోండి, నేను హీరోగానే సినిమాలు చేశాను, విలన్గా చేస్తూ డైలాగులు చెప్తూ ఆయన డైలాగులు విని నేను ఎక్సైట్ అయ్యి నేను క్లాప్స్ కొట్టి నేను నవ్వుతా ఉన్నాను, నేను ఎంజాయ్ చేస్తా ఉన్నాను. అంత ఫెంటాస్టిక్ డైలాగ్స్, అంత ఫెంటాస్టిక్ డెలివరీ, డైలాగ్ డెలివరీ చేశారు ఆయన. ఒక డైలాగ్ చెప్తాను, ఆయన డైలాగ్ ఇది. రాజకీయాలు మీ ఫుడ్లో ఉంటుందేమో, మీ పడుకునే బెడ్ మీద ఉంటుందేమో, కానీ మా బ్లడ్లోనే ఉందిరా బ్లడీ ఫూల్ అంటాడు ఆయన. అంటే దొరికిందే ఛాన్స్ అని బ్లడీ ఫూల్ అని తిట్టేశారు. మరి సీను కోపంతో చెప్పించాడో మరి ఆయన అన్నారో నాకు తెలియదు. కానీ నా సైడ్ నుంచి నేను యాక్చువల్లీ ఒక క్రూయల్ విలన్ని, బాగా ఈగోయిస్ట్కు జిడ్డు నా కొడుకుని, అటువంటి క్యారెక్టర్, అటువంటిది నా నోటితో final towards the end of the film నేను డైలాగ్ చెప్పాల్సి వచ్చింది. ఏదైనా వాడు లెజెండ్ రా, డిక్టేటర్, శాసించడం తప్ప ఆశించడు.
వాడి కంట్లోని పవరే, ఒంట్లోని పవరే, ఇంట్లోని పవరే. ముట్టుకుంటే మాడిపోతావు. ఇది ఇంత పవర్ఫుల్ డైలాగు నా చేత చెప్పించారు ఒక విలన్ చేత అంటే సినిమాలో ఎంత దమ్ముందో చూసుకోండి, ఆయనలో ఎంత దమ్ముందో చూసుకోండి. ఎనర్జీ లెవెల్స్ నాకు ఎప్పటి నుంచో తెలుసు. ఆయన మధ్యలో.